హాయ్ అండి అందరికీ. దసరా అయిపోయింది. మేమైతే దొండకాయ కుర్మా చేసుకుంటున్నాం. మీరందరు ఏమేం కర్రీస్ చేసిర్రు? దొండకాయ కుర్మా అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరందరు ఏమేం కర్రీస్ చేసుకున్నారో కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఇవైతే వేయించాలి. ఇంకో ఇలా వేయించుకున్నానండి, ఇలా వేయించుకున్నా. ఇప్పుడైతే పల్లీలు వేయించుతున్నా కుర్మాలోకి. ఇవన్నీ సిద్ధం చేసుకున్నా. మసాలా అంటే బగారా కూడా వేస్తున్నా, అందుకనే రెడీ చేసా. ఇవి వేగిపోయాక ఇలా తీయాలి, ఈ కలర్ వచ్చే వరకు. ఓకే అండి, అందరికీ బాయ్. మీరు ఏమేమి కర్రీస్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.